హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. అందరూ బాగున్నారండి? నేనైతే బాగున్నాను. అలాగే మీరు కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇంకా నా వీడియోస్ కనుక కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ నాపై ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా వీడియోలోకి వచ్చేస్తే ఈరోజు అయితే సండే వ్లాగ్ అనమాట. నేను ఒక వీడియోలో చూపాను కదా, నేనైతే మొక్కలు కొన్నాను అనేసి అని. అప్పుడు ఆ మొక్కలు అయితే ఆ రోజు నుంచి అలాగే పెట్టేసినాను అనమాట. నేనైతే ఇంకా వేయలేదు, పార్ట్స్లో తెచ్చి ఇంకా మావైతే పార్ట్స్ ఉన్నాయన్నమాట. ఇంకా వాటికే మా అత్త పెయింట్ అలా కొట్టేసింది. ఇంకా పెయింట్ కొట్టేసి ఇంకా మా ఆయన అయితే ఎర్రమట్టి అయితే మాకు ఇది దొరకదనమాట, అందువల్ల కొనుక్కొచ్చేసాడు అనమాట. ఎర్రమట్టి అయితే కొనుక్కొని వచ్చుకున్నాము. ఇంకా అలాగే పార్ట్స్కి పెయింట్ కొట్టి రెడీ చేసామన్నమాట. ఇంకా సండే అలాగా ఇంకా మేము మా అత్త అలా వేస్తుందనమాట. ఇంకా చెట్లు అయితే మీ ఇంట్లో కూడా పాతవి పార్ట్స్ ఉంటాయి కదా, వాటికి కొంచెం ఎక్కువ రోజులు అయిపోయింటే ఒకలాగా అయిపోయి ఉంటాయి. అందువల్ల ఇలా కలర్స్ అయితే కొట్టుకోండి, బాగా కలర్ఫుల్గా కనపడిస్తుంది అనమాట. ఇంకా ఎరువు అయితే తెచ్చానమాట. రోజా పూలు చెట్లు ఎరువు అయితే బయట అమ్ముతున్నారు, 50 రూపీస్ అనమాట ఆ బాక్సు. ఆ ఎరువు వేస్తే కొంచెం చెట్లు బాగా వస్తాయి అనేసి అన్నారు. అందువల్ల నేను ఆ ఎరువు కొనుక్కొని వచ్చి అలా స్టెప్ బై స్టెప్ అయితే వేసి చెట్లు అయితే వేస్తున్నాం అనమాట. ఇది డేరా పువ్వు చెట్టు, 2 రోజా పూలు అయితే కొన్నాము. ఇంకా ఈ డేరా ఇంకా అలా సండే కదా, పిల్లలందరూ ఇంటి దగ్గరే ఉంటారనమాట. ఇంకా అదేదో విచిత్రంగా చూస్తున్నారు ఇంకా అక్కడ కూర్చొని. ఇంకొచ్చేసి ఇలా ఐస్ బాక్సులు అయితే ఉంటాయి కదా మీ దగ్గర, ఒకవేళ లేకున్నా కూడా యూజ్ అవుతుంది అనమాట పార్ట్స్కి ఐస్ బాక్సులు. మేము ఒక చెట్టు వేద్దాం అనేసి అని ఇలా ఐస్ బాక్సులు అయితే తెచ్చామన్నమాట. ఒకటి ఉండింది, ఇంకా వేరే వాళ్ళు వేసింది అయితే నేను చూశాను అనమాట. అందువల్ల నేను కూడా ఒక ఐస్ బాక్స్లో వేద్దాం అన్నట్టుగా చిట్టి రోజాల పువ్వు చెట్టు అయితే ఒకటి ఉండింది. ఇంకా ఇలా ఐస్ బాక్స్లో అయితే వేసాము. కానీ నాకు తెలిసి పాట్లో కన్నా ఈ ఐస్ బాక్సుల్లోనే ఫ్రీగా ఉంటుంది అని అనుకుంటున్నాను. ఎందుకంటే వెడల్పుగా బాక్స్ షేప్లో ఉంది కదా, అందుకని కొంచెం వాటరు అంత బాగుంటుందన్నమాట. చూడండి, లాస్ట్ అయితే నేను మా ఇంటి కిందనే ఒంటి ముందరే సైడ్లో పెట్టుకున్నాను అనమాట. ఇలా పెట్టేసుకున్నాను. ఎందుకంటే మా మిద్ది పైన పెట్టినాను అనుకో, అవి కొమ్మలు అలాగే ఇంచుతున్నారనమాట. కొంచెం వాటర్ పోసే కూడా పైకి ఎక్కలేము. అందువల్ల నేను ఇలా ఇంటి ముందర అయితే ఒక సైడ్లో పెట్టేసుకున్నాను ఇలాగా. ఇంకా ఈవినింగ్ వచ్చేసి నేనైతే SM gold కవరింగ్కి అయితే వెళ్దాం అనుకుంటున్నాను. ఇప్పుడు ఎలాగో ఆఫర్స్ ఉన్నాయంట, అందువల్ల ఇంకా మా పిల్లలకైతే నేను స్నాక్స్ ఇచ్చేసినాను, పాలు అయితే ఇచ్చేసినాను, తాగేసినారు. ఇంకా నేను మటన్ అన్నం అయితే చేశాను అనమాట. ఇంక సండే రోజు ఇంకా చేసేసి వాళ్ళకి లంచ్ అయితే పెట్టేసినాను. ఇంకా ఆకుకూరలు అన్నీ తెచ్చుకున్నాను, అలా క్లీన్ చేసుకొని బాక్సుల్లో అయితే స్టోర్ చేసి పెట్టుకున్నాను అనమాట. పెట్టుకొని ఇంకా మా పిల్లలు అయితే మధ్యాహ్నం లంచ్ చేసి నిద్రపోతున్నారు. ఇంకా ఇదైతే మా బాబు ఫంక్షన్ కని వేసినాను కృష్ణాష్టమికి, అది పూసలు ఒక లైను తెంచేసినాడు అనమాట ఇది. ఇంకా అందుకనే నేను అక్కడికైతే వెళ్ళాము. కానీ ఎస్ఎంలో అయితే మంచిగా బీడ్స్ కలెక్షన్ కానీ హారం వడ్డానాలు అవన్నీ బాగా 50% ఆఫర్లు అయితే ఉన్నాయి. అందువల్ల మేమైతే వెళ్ళి నేను ఒకటి బీడ్స్ది అది చేపించుకున్నాను. ఇంకా ఈ మంత్ ఎండ్లో మా పాపదైతే బర్త్డే ఉందన్నమాట. ఇంకా బర్త్డే కోసం అయితే నేను వడ్డానం అయితే తీసుకోవాలి అనుకున్నాను. ఇంకా వడ్డానం కూడా లాస్ట్లో అయితే తీసుకున్నాను. చూడండి కలెక్షన్ అంతా బాగుంది ఆఫర్లో, నాకైతే బాగా నచ్చింది. నేను వడ్డానం కని వెళ్ళాను, ఇంకా వడ్డానం కూడా తీసేసుకున్నాను అనమాట. మా పాపకి ఒకటి హారం కూడా తీసుకున్నాను, వైట్ బీడ్స్లో హారం తీసుకున్నాను. అది 2 in 1గా యూజ్ చేసుకోవచ్చు, పాప వాళ్ళకి హారంగా వాడుకోవచ్చు, వడ్డానంగా వాడుకోవచ్చు అన్నమాట. ఇంకా ఇప్పుడైతే నేను ఇలా వడ్డానం 15 years వరకు వస్తుందంట. ఇదైతే ఇలా డిజైన్ అయితే వచ్చింది. ఇంకొచ్చేసి వైట్ స్టోన్స్తో వినాయకుడు అయితే ఉందన్నమాట. నేను లక్ష్మీదేవిది అయితే అడిగినాను, కానీ అక్కడ 3 పీసెసే ఉన్నాయి. ఎందుకంటే ఆఫర్స్లో ఉన్నాయి కాబట్టి ఫుల్ సేల్ అయిపోయినాయంట. అందువల్ల నేను ఇంకా వినాయకుడివే 3 పీసెస్ ఉన్నాయి. నేనైతే ఈ కలర్ అయితే తీసుకున్నాను, వైట్ స్టోన్ వినాయకుడిది. ఇది వచ్చేసి పులిగోర అంటారు కదా, ఇంకా మామూలుగా మా బాబుకి ఎప్పుడైనా యూస్ చేసేదానికి ఉంటుందనేసి అని ఇదైతే తీసుకున్నాను అనమాట. ఇది వచ్చేసి నాకు ఈ ఆఫర్లో 600కి ఏదో సంథింగ్ వచ్చింది. ఇది వచ్చేసి 2 in 1 అనమాట. ఈ హారం బాగుంది, ముత్యాలు వచ్చినాయి సైడ్లో వైట్ ముత్యాలు. ఇది వచ్చేసి హారం లాగా యూస్ చేసుకోవచ్చు, మళ్ళీ వచ్చి వడ్డానం లాగా యూస్ చేసుకోవచ్చు. అందుకని ఇంకా మా పిల్లలకి ఒకరికి అలా వేసినా ఒకరికి ఇలా వేయొచ్చు అనేసి అని నేను ఇది కూడా తీసుకున్నాను అనమాట. ఇది వచ్చేసి 1700 అనమాట. మనకి ఆఫర్లో ఆఫ్ రేట్కి అయితే వచ్చింది. 1700కి ఒక పీస్ అయితే ఆఫ్ రేట్లో వచ్చిందనమాట. ఇది విత్ ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయి చూడండి, ఆ ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయన్నమాట. నేను ఇంకా 2 in 1గా యూజ్ చేసుకోవచ్చు, ఇంకా అలా ఇలా వాడుకోవచ్చు అని తీసుకున్నాను అనమాట ఈ పీస్ అయితే. తిరుపతిలో మీరు కూడా వెళ్ళాలి అనుకుంటే SM gold కవరింగ్కి అయితే వెళ్ళండి. సంక్రాంతి వరకు అయితే ఆఫర్ అయితే చాలా బాగా నడుస్తుంది. అక్కడ తెచ్చుకున్న ఐటమ్స్ మనకి నెక్ బ్లాక్ అవ్వడం కానీ అది ఏదైనా ఫినిషింగ్ పోవడం కానీ అలాంటివి ఏమీ అయితే జరగవన్నమాట. అందుకనే నేను అన్నీ అక్కడే తెచ్చుకున్నాను. ఇంకా వెళ్ళాలి అనుకునే వాళ్ళైతే వెళ్ళండి. ఇంకొకటి వచ్చేసి జిఆర్టీకి ఎదురుగా కూడా ఒకటి కొత్త షాప్ అయితే ఓపెన్ చేశారు వాళ్ళు, అక్కడ కూడా బాగున్నాయి అన్నమాట. ఇంకా నైట్ అక్కడ నుంచి వచ్చేసి నేను ఇంకా నైట్కి అయితే చపాతీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా నేను ఆఫ్టర్నూన్ చేశాను కదా మటన్ పులుసు, అదైతే ఉందన్నమాట. ఇంకా నేను వాటికి వచ్చి చపాతీ ఒకటి చేస్తున్నాను అనమాట. ఇంకా నైట్ డిన్నర్ అయితే చేస్తున్నాను. ప్లీజ్ అండి, ఈ నా ఛానల్ కొత్త వాళ్ళు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో లాస్ట్ వరకు చూసి ఒక లైక్ అయితే ఇవ్వండి.